ఓం నమో వెంకటేశాయ. గత వీడియోకి కొనసాగింపుగా తిరుమల క్షేత్రం గురించి రెండవ వీడియో. ధ్రువబేరము లేక మూల విరాటు. తిరుమలలో మూల విరాట్ ధ్రువబేరము రూపంలో ఉంటుంది. ఈ ధ్రువబేరము గర్భగుడి మధ్యలో ఆనంద నిలయం విమానం కింద ఉంటుంది. వెంకటేశ్వరుని విగ్రహము కమలంపై నాలుగు చేతులు కలిగి రెండు చేతుల్లో శంఖము చక్రము ఉంటాయి. ఒక చేతి వరద భంగిమ, మరొకటి కటి భంగిమలో ఉంటుంది. ధ్రువబేరము విగ్రహం ముందు నుండి చూస్తే ముక్కు ఎక్కువ ఎత్తు కాదు, కళ్ళు స్పష్టంగా అమరి ఉంటాయి. నుదుటిపై రేఖారూపంగా నామము ఉన్నది. ఈ నామాన్ని పచ్చకర్పూరంతో నిత్యము వేసి కొంత భాగము నేత్రాలను కప్పుతారు. అంతేకాకుండా స్వామివారి వక్షస్థలంపై లక్ష్మీదేవి కొలువై ఉన్నారు. ఆ రూపము వైఖానస ఆగమ నియమాల సమాహారము. శిల్పశాస్త్రంలో బేరము అంటే విగ్రహము అని అర్థము. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని స్వయంగా స్వామివారి ఆదేశానుసారము విశ్వకర్మపై లక్షణములు కలిగినట్లుగా నిర్మాణం జరిగినది. పక్కనున్న చిత్రము స్వామివారి ధ్రువబేరము లేక మూల విరాట్ అని పిలువబడుతున్నది. మరిన్ని వివరములు తదుపరి వీడియోలో.